కన్యా రాశి వారికి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కన్యా రాశి వారు మాత్రం ఈ కొత్త సంవత్సరంలో చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చింది అంటే కనుక కన్యా రాశి వారికి ఆరోగ్యపరంగా కానీ, డబ్బు పరంగా కానీ, పలుకుబడి పరంగా కానీ, ఇక పేరు ప్రఖ్యాతుల పరంగా కానీ, గౌరవం పరంగా కానీ అన్ని రకాలుగా చూసుకుంటే ఈ కొత్త సంవత్సరం వాళ్ళకి అదృష్టాన్ని తీసుకొచ్చి పెట్టింది అని చెప్పే చెప్పుకోవాలన్నమాట. కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఎన్నో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలని అనుభవించినప్పటికీ కూడాను ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత అవన్నీ పూర్తిగా వెళ్ళిపోతాయి అన్నమాట. ముఖ్యంగా మే పద్దెనిమిది తర్వాత రాహువు యొక్క ఆ కదలిక మూలంగా కన్యా రాశి వారికి అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి దీర్ఘాయుష్యు, మంచి ఆరోగ్యం అనేది వారికి వస్తుందని చెప్పి చెప్పుకోవాలి. ఇక ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటూ ఉంటాం కదండి. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆరోగ్యం ఉంటే ధనం వస్తుంది, ఆరోగ్యం ఉంటే గౌరవం వస్తుంది, ఆరోగ్యం ఉంటే పలుకుబడి వస్తుంది, ఆరోగ్యం ఉంటే పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ఇలా చెప్పుకుంటూ పోతే కన్యారాశి వారు ఎంత అదృష్టవంతులో ఒక్కసారి ఆలోచించండి. ఇక కన్యారాశి వారి యొక్క మన్ అంటే వారి మనసు గురించి చెప్పుకోవాలి అనుకుంటే కనుక చాలా అంటే చాలా మంచి మనసు అనమాట. ఎదుటివారు బాగుపడాలి, ఎదుటివారు బాగుపడడం కోసం లేదా ఏదైనా వారు కష్టాలలో ఉంటే ఆ కష్టాలని తీర్చడం కోసం నేను ఏదైనా సహాయం చేయగలనా అని అనుకుంటారు కన్యారాశి వారు. అంటే వీరి దగ్గర పది రూపాయలు ఉంటే పది రూపాయల్లో రూపాయి అయినా కానీ పేదవారికి ఖర్చు పెడతారనమాట. అంత మంచి మనసున్నవారు కన్యారాశి వారు. వీరి యొక్క రూపం గురించి చెప్పుకుంటే కనుక కన్యారాశి వారిలో ఆడవారైతే మాత్రం చాలా అందంగా ఉంటారు. మగవారు అందంగా ఉండరా అన్న విషయానికి వస్తే మగవారు కూడా చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించేంత అందంగా ఉంటారనమాట. వీరి యొక్క అందమైన రూపంతో పాటు వీరి యొక్క మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎదుటి వారిని ఆ మాటలతో కట్టి పడేసేటట్లుగా ఉంటాయి వీరి మాటలు. ఇక అంతేకాకుండా కన్యా రాశి వారు తెలివితేటలకు పెట్టింది పేరనమాట. ఏదన్నా ఒక పనిని అప్పచెప్పాము అంటే కనుక, లేదా వారు ఏదైనా ఒక పనిని పట్టుకుంటే మాత్రం ఆ పని అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేంత వరకు అస్సలు వదిలిపెట్టరనమాట. వీరికి ఆ యొక్క పనులు ఏవైతే వారు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఏవైతే వారికి పనులుంటాయో ఆ పనులను ఈజీగా ఎలా చేయాలో ముందుగానే తెలిసి ఉంటుందన్నమాట. కాబట్టి ఒక మంచి ప్రణాళికతో, అంటే ఒక ప్రీ ప్లాన్ అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా ఒక ప్రీ ప్లాన్డ్గా పనులన్నీ కూడా సవ్యంగా సక్రమంగా, పని అనేది లేట్ అనేదే కాకుండా చాలా చాకచక్యంగా చేస్తూ ఉంటారనమాట. వీరు ఎంత మనసు మంచిగా ఉంటుందో అంత గడుసు వారు కూడా అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. వీరు వెన్నంటే ఉంటూ వీరికి ఎవరైనా ద్రోహం చెయ్యాలి అని చెప్పి చూస్తే మాత్రం వారిని అంత ఈజీగా వదిలిపెట్టరు కన్యారాశి వారు. కన్యారాశి వారు వీరిని అంటే వీరు కన్యారాశి వారు అని చెప్పి అనుకుంటే, లేదా లే అంటే వీరి యొక్క సర్కిల్లో ఎలా ఉంటుంది అంటే, అమ్మో వా అమ్మాయి జోలి వెళ్తే లేదా ఆ అబ్బాయి జోలి వెళ్తే మామూలుగా ఉండదు, ఏదైనా తేడా వస్తే ఉతికి ఆరేస్తుంది అని చెప్పి అంటారు కదా, ఆ టైపులో ఉంటారు కన్యారాశి వారు. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ పోవాలే కానీ వీరి యొక్క గొప్పలనేవి అంత అద్భుతంగా ఉంటాయన్నమాట. ఎదుటి వారి చేత మంచి అని చెప్పి అనిపించుకుంటారు, ఎదుటి వారి చేత గడుసు అని కూడా అనిపించుకుంటారనమాట. అంత చాకచక్యం ఉంటుంది కన్యారాశి వారికి. కన్యారాశి వారికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవాలన్నమాట. ఇక వీరికి ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి తీర్చుకోవాలి అనుకుంటే కనుక అప్పుడప్పుడు ఆవుకి బెల్లంతో కూడిన ఆహార పదార్థాలను పెట్టండి. ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారనమాట. ఈ ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం కూడా ఈ కన్యారాశి వారికి తోడైతే వీరు అన్ని రంగాలలో కూడా ఏదన్నా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో అభివృద్ధి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఆర్థికంగా వీరికి బాగా కలిసొచ్చే టైం, కలిసొచ్చే కాలంలో నడిసొచ్చే కొడుకు పుడతారు అంటారు కదా, అలా ఈ కొత్త సంవత్సరంలో వారికి సంతాన యోగం కూడా కలగనుందనమాట. పుత్ర సంతానం కలిగే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. కుటుంబ పరంగా కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. చిన్న వయసులో కుటుంబ భారాన్ని వీరిపై భుజాలపై వేసుకున్నప్పటికీ కూడాను చాలా డిసిప్లైన్డ్గా ఆ కుటుంబాన్ని అయితే సక్రమంగా అంటే మంచి బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తారు అంటారు కదా, అలా చక్కగా బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తారనమాట. నలుగురికి సహాయం చేస్తారు, నలుగురిలో ఒకరై మెదులుతూ ఉంటారు, నలుగురు చేత విలువని అందించుకునేలా చేస్తారనమాట. వీరు ఎప్పుడూ కూడా వీరి యొక్క పనులలో చాలా బిజీ బిజీగా ఉంటూ ఉంటారు. కాబట్టే వీరికి ఆదాయం చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కన్యా రాశి వారు భార్యాభర్తల మధ్య అనుబంధం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఒక ఫ్రెండ్స్ అంటే తోటి అంటే చిన్నప్పటి నుంచి వారితోనే చదువుకున్నామా లేదా వారితో పాటే కాలేజ్ కూడా పూర్తి చేశామా అన్నట్లుగా వీరి యొక్క ఫ్రెండ్షిప్ తరహాగా ఉంటుందన్నమాట. భార్యాభర్తల అనుబంధం కూడా అంత క్లోజ్గా ఉంటారు, అంత ఫ్రెండ్లీగా ఉంటారు. అనుబంధం అనేది చాలా చక్కగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కన్యా రాశి వారి గురించి కన్యా రాశి వారి గురించి అయితే బోలెడు మంచితనం ఉంటుందండి. అయితే ముఖ్యంగా మనకి ఈ మూడు రోజుల్లో అంటే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖులలో జరగబోయేదేంటో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఇరవై ఐదవ తారీఖు వచ్చేసేసి మంగళవారం అనమాట. మంగళవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారు, చాలా యాక్టివ్గా కూడా ఉంటారు. ఇప్పుడు వీరికి రాహువు వీరికి అనుకూలంగా ఉంది కాబట్టి వీరికి అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి చాలా యాక్టివ్గా ఉంటారనమాట. దేని గురించి ఎక్కువగా ఆలోచించరు, ఏది ఎలా జరుగుతుందో అలా జరగనివ్వు, తర్వాత చూసుకుందాంలే అన్న మైండ్ సెట్తో ఉంటారనమాట కన్యా రాశి వారు. ఇక వీరికి సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఇరవై ఐదో తారీఖు మంగళవారం రోజు భార్యాభర్తల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటే విద్యార్థులు కూడా చదువులు చక్కగా ముందుంటారు, కాంపిటీషన్ ఎగ్జామ్లో కూడా మంచిగా ముందుంటారనమాట. ఇక అంతేకాకుండా వృత్తిపరంగా బాగుంటుంది, ఉద్యోగ పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఇరవై ఐదో తారీఖు మంగళవారం వచ్చేసి వీరికి చాలా స్మూత్గా గడిచిపోతుందండి. పనులు కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతాయి, అన్నీ కూడా టైంకి పూర్తి చేస్తారు, అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యే సెట్ అయ్యేటట్లుగా చేసేసుకుంటారనమాట. భార్యాభర్తల మధ్య అనుకూలత కూడా చాలా బాగుంటుంది, కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. కొత్త స్నేహాలు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా బంధుమిత్ర వర్గాల్ని కూడా కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ఇరవై ఆరో తారీఖు బుధవారం విషయానికి వస్తే మాత్రం ఇక ఉదయం లేచిన దగ్గర నుంచి మూడు గంటల వరకు చాలా బిజీగా ఉంటారు. ఏదన్నా పెండింగ్ వర్క్స్ ఉంటే కనుక ఆ వర్క్స్ అన్నీ కూడా ఎలా కంప్లీట్ చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఫ్యామిలీకి మంచి సపోర్ట్ ఉంటుందండి. సో ఇంకా వీరికి వచ్చేసేసి ఆస్తులు అనేవి రెట్టింపు చేసుకోవడం ఎలా అని చెప్పి దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారనమాట. బంగారం రేటు పెరిగినప్పటికీ కూడా కన్యా రాశి వారు కొనుక్కొని పెట్టుకోవడం బెటర్ కదా, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకాస్త రేట్లు ఎక్కువగా పెరుగుతాయేమో అని చెప్పి ఒక మంచి తెలివిగల ఆలోచనతో బంగారం కొనడానికి ప్లాన్ వేస్తారనమాట ఇరవై ఆరో తారీఖు. సో దానికి తగ్గ డబ్బు కూడా వారి దగ్గర ఉంటుంది. ఇక టైంకి మంచిగా వీరి యొక్క డైట్ ప్లాన్ అనేది మంచిగా చూసుకుంటూ ఉంటారనమాట. హెల్త్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. హెల్త్ కూడా మంచిగా అనుకూలిస్తుంది. పిల్లల పరంగా చాలా బాగుంటుందండి. ఉద్యోగ పరంగా బాగుంటుంది, వృత్తి పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ పరంగా బాగుంటుంది, సినీ రంగ పరిశ్రమల్లో కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా బుధవారం కూడా వీరికి చాలా స్మూత్గా గడిచిపోతుంది అనమాట. ఇక ఇరవై ఏడవ తారీఖు గురువారం విషయానికి వస్తే కనుక కన్యారాశి వారికి పగలంతా కూడా మధ్యాహ్నం రెండు గంటల వరకు రెస్ట్ మూడ్లో ఉంటారనమాట. అంటే ఇక చేద్దాంలే, కొంతసేపు నాకు చేద్దాంలే, ఈ కాసేపు మంచిగా రిలాక్స్ అవుదాంలే, కాసేపు రెస్ట్ తీసుకుందాంలే అన్నట్లుగా ఉంటారనమాట. మధ్యాహ్నం రెండు గంటల నుంచి రెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కొంచెం బిజీ బిజీగా ఉంటారనమాట. అంటే అప్పటి వరకు రిలాక్స్ అయి ఉంటారు కదా, ఇక తర్వాత నుంచి కొంచెం బిజీ బిజీగా ఉంటారనమాట. మంచిగా కొంచెం కొంచెం లేట్గా వర్క్లు అనేవి స్టార్ట్ చేసినప్పటికీ కూడా టైంకి పూర్తి చేస్తారనమాట. పెండింగ్స్ ఏమి పెట్టుకోరు, టైంకి చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక దానివల్ల వీరికి స్ట్రెస్ అనేది ఏమి పెరగదు. ఓవరాల్గా అయితే చాలా బాగుంటుంది. వీరికి గురువారం రోజు కూడా మంచిగా అనుకూలంగా ఉంటుందన్నమాట. దూర ప్రయాణాలు ఎక్కడికైనా కానీ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. కోర్టు వ్యవహార లావాదేవీల్లో అయితే ఒక మంచి సెటిల్మెంట్ జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నది. ఫ్రెండ్స్ని, కొత్త కొత్త ఫ్రెండ్స్ని కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. బంధుమిత్రులను కలుసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది గురువారం రోజు. ఉద్యోగ పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఆర్థికంగా మంచిగా కలిసి వస్తుంది, డబ్బు బాగా కలిసి వస్తుంది అనమాట. సంతాన పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల్లో చాలా బాగుంటుంది. రాజకీయ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా గురువారం అంతా కూడా చాలా స్మూత్గా గడిచే అవకాశం ఉందండి. మంచిగా కొత్త స్నేహితులను కలుస్తారు. కాకపోతే కొత్త స్నేహితులను కలిసినప్పుడు కొంచెం పర్సనల్ విషయాలు అనేవి వారితో షేర్ చేసుకోకుండా ఉండండి. ఎందుకంటే కలిశారు కదా మంచివారేలే అని కొంచెం వారి మాటలు, కొత్త స్నేహాల యొక్క మాటలు కొంచెం మిమ్మల్ని బుట్టలో పడేసేటట్లుగా ఉంటాయి. కాబట్టి కొత్త స్నేహాల మత్తులో పడిపోయి మీ యొక్క పాత లావాదేవీలు కానివ్వండి, మీ యొక్క వీక్నెస్ పాయింట్లు కానివ్వండి, మీ యొక్క పర్సనల్ విషయాలు కానివ్వండి, ఇవి ఏవి కూడా చెప్పకుండా ఉంటేనే మంచిదన్నమాట. ఎందుకంటే ఆ ఎంత స్నేహాలైనా కూడా, ఎంత బంధుత్వాలైనా కూడా ఎప్పుడూ కూడా పర్సనల్ విషయాలు అనేవి చెప్పకుండా ఉంటేనే చాలా బాగుంటుంది. ఆ ఒక్కటి సరి చూసుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడో తారీఖు అంతా కూడా బాగానే ఉంది. అంతా స్మూత్గా గడిచిపోతుంది. కన్యారాశి వారికి చాలా అదృష్టం కలిసి వస్తుందండి. ఏమన్నా పెట్టుబడులు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, చాలా అదృష్టదాయకంగా ఉంటుందన్నమాట. కొత్త బిజినెస్లు ఏమన్నా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకటికి పదిసార్లు డబ్బు పెట్టే దగ్గర ఒక్క విషయం దగ్గర ఆలోచించుకోండి. ఇక ఓవరాల్గా అయితే అంతా బాగుంటుందండి. మరి ఈ రోజు కన్యారాశి వారి గురించి ఏ అంటే ఈ మూడు రోజులు ఏం జరుగుతుందని చెప్పి అంతా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ నుంచి నేను కోరుకునేది అదే. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరి కొంతమంది కన్యారాశి వారి వారికి చేరుకుంటుందన్నమాట.
అందుకని ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.